కూర్చున్నప్పుడు గోరేటి వెంకన్న దగ్గర కూర్చుంటే నా జీవితం ధన్యమైపోయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మన కాలపు ఒక మహాకవి పక్క పెండి కూర్చున్నాం. అదేవిధంగా మన గౌరవ మంత్రివర్యులు గౌరవ అన్న జూపల్లి కృష్ణారావు అన్న, అదేవిధంగా కృష్ణమోహన్ అన్న, స్థానిక శాసనసభ్యులు రాజేశ్వర రెడ్డి అన్న, మారు సాగర్ అన్న, సత్యం సాగర్ అన్న, గౌరవ పాత్రికేయ సోదరులు, నేను ఎక్కువ మాట్లాడను, దయచేసి అన్ని విషయాలు పెద్దలు మాట్లాడతారు, నేను మాట్లాడాలి కాబట్టి 2 నిమిషాలు మాట్లాడతా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిగింది. 2.5 దశాబ్దాలుగా కులగణన జరగాలి, కులగణన జరిగితేనే మనకు న్యాయం జరుగుతుంది అని చెప్పి ప్రభుత్వంతో పోరాటం చేసి కులగణన జరిగేలా చూశాం. ఆ కులగణనలో ఎంతమంది పాల్గొన్నారో చేతులు ఎత్తండి. కులగణనలో మీ ఇంటికి వచ్చినటువంటి ఎన్యూమరేటర్స్ ఎవరైతే ఉన్నారో కులగణనలో పాల్గొన్నారా? పాల్గొనరా? పాల్గొనకపోతే నేను దయచేసి చెప్తున్నా, మళ్ళీ ప్రభుత్వంతో పోరాటం చేసి రేపటి నుంచి, ఈ రోజు నుంచే మొదలైంది మళ్ళీ కులగణన. 28 తారీఖు వరకు అవకాశం ఉంది. దయచేసి రేషన్ కార్డుల కోసం, ఆసరా పింఛన్ల కోసం, ఇందిరమ్మ ఇండ్ల కోసం లైన్లు కట్టారు, మీ సేవల దగ్గర లైన్లు కట్టారు. వాటితోటి బతుకు మారుతుందా మారుతుందా అని నేను పక్కన పెడుతున్నా. కానీ మీ కులం పేరు మీ కులం పేరు నమోదు చేసుకోండి, మీ కులగణన నమోదు చేసుకోండి. మీ కులగణన ద్వారానే మన కుల అస్తిత్వం పెరుగుతుంది, మన కుల ఐక్యత వస్తుంది, మన లెక్కలు తేలుతాయి. మన లెక్కలు తేలితేనే మన వాటా మనకు ఒక హక్కుగా దక్కుతుంది. కాబట్టి 100% సగర ఉప్పర్లకు, బీసీలకు నేను అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, కులగణనలో మనం అందరం పాల్గొనాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మనం కులగణనలో పాల్గొనకుండా బయట ఉండి మేము గౌండ్లం 50 లక్షలు, ముదిరాజులు 80 లక్షలు, సగర ఉప్పర్లు 20 లక్షలు, విశ్వబ్రాహ్మణులు 40 లక్షలు అని చెప్తే ఆ లెక్కలు బయట కుదరదు, అవి అధికారికంగా ఉండదు. ఈ కులగణన విషయంలో మనం అందరం పాల్గొంటే సరే, అటు ఇటు తేడాతోటి ఒక 5% తేడాతోటి, ఓ 2-3% తేడాతోటి లెక్కలు మనం సరి చేసుకోవచ్చు. కాబట్టి కులగణన పాల్గొనాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. అనేక విషయాలు, మన కష్టాలు, కన్నీళ్లు, బాధలు, వృత్తి, బతుకు, జీవితం అన్ని మన వాళ్ళందరూ ఓడపోసారు. చాలా మంది చాలా విషయాలు చెప్పారు. మళ్ళా ఆ విషయాలు చెప్పి ఇలా మన పెద్దల సమయాన్ని వృధా చేయకుండా నేను ఒక్కడి విషయం మాత్రం చెప్తున్నా. ఈ కరపత్రం తీశారు. ఈ కరపత్రంలో అన్ని రాయితీలే ఉన్నాయి. రాయితీలకు సంబంధించిన కరపత్రాలు ఉన్నాయి, రాజకీయ అధికారానికి సంబంధించిన కరపత్రం లేదు ఇలా. కాబట్టి గౌరవ మంత్రి వాళ్ళు ఉంటారు. ఇంతకుముందు మా సత్యం సాగర్ అన్న మాట్లాడుతూ ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు సీనన్న పాలమూరే, కిషన్న పాలమూరే అన్నాడు. అరే నాయన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలమూరు కదా, రేవంత్ రెడ్డి పాలమూరు కాబట్టి ఇక్కడ ఎంత గట్టిగా మాట్లాడితే, ఎంత గట్టిగా పిడికిలు బిగిస్తే, ఎన్ని చప్పట్లు కొడితే అంత గట్టిగా రేవంత్ రెడ్డి గారికి వినపడుతుంది. అది గౌరవ మంత్రివర్యుల ద్వారా ప్రభుత్వానికి వినపడుతుంది. నేను అంటున్నా, సగర ఉప్పరులు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఇద్దరు ఎమ్మెల్యేలు తప్ప ఎవరు కాలే. అవునా కాదా? గాంధీ భవన్లో ఉండే వెంకట్రావు అని గుంటూరు జిల్లా, అదేవిధంగా ములుగులు ఎప్పుడైండో నాకు గుర్తులేదు, ఆయన ఒక్కనే చూసిన. ఇవాళ మార్చిలో ప్రభుత్వం ఉంది కాబట్టి ఇవాళ మార్చిలో 6 ఎమ్మెల్సీ స్థానాలు వస్తున్నాయి. 6 ఎమ్మెల్సీ స్థానాలు, 6 ఎమ్మెల్సీ స్థానాల్లో ఇప్పటి వరకు చట్టసభల్లో అడుగుపెట్టినటువంటి సగరులకు ఒక ఎమ్మెల్సీ స్థానం కేటాయించాలని చెప్పి మీ చప్పట్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పాలమూరు ఇక్కడ వేదిక మీద కూర్చున్నాం కానీ నా మైండ్ అంతా లెక్కలు, అంకెలు, సంఖ్యల్లోకి పోయింది. ఎందుకంటే పాలమూరు గడ్డ బీసీలకు అడ్డా ఒకప్పుడు. పాలమూరు గడ్డ ఎర్ర సత్యమన్న ఇక్కడ బీసీ జెండా నాటిండు. ఎర్ర సత్యమన్న నుంచి మొదలుకొంటే ఇవాళ అంటున్నాం, వేదిక మీద ఉన్న పెద్దలు బాధపడ్డా నాకు సంబంధం లేదు, కానీ తెలంగాణ వచ్చి పరిచయం అయిందని చెప్పి నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకు వచ్చింది తెలంగాణ అనిపిస్తుంది? ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే తెలంగాణలో ఎర్ర సత్యమన్న ఉన్నప్పుడు ఈ మహబూబ్నగర్ జిల్లాలో 14 మంది ఎమ్మెల్యేలకు 6 ఎమ్మెల్యేలు బీసీ ఎమ్మెల్యేలు ఉండేవారు. 6 ఎమ్మెల్యేలు బీసీ ఎమ్మెల్యేలు ఉండేవారు. అప్పటి నుంచి మొదలుకొట్టే తెలంగాణ వచ్చినాక ముగ్గురు ఎమ్మెల్యేలు అయ్యారు. ఒకరు శ్రీనివాస్ గౌడ్, ఒకరు జైపాల్ యాదవ్, ఒకరు అంజయ్య యాదవ్. ఈ ముగ్గురు పోయిర్రు. ముగ్గురు పోయిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చినాక మళ్ళీ ముగ్గురన్న రావాలి, కానీ మళ్ళీ ఒకరు ఎగిరిపోయారు. కల్వకుర్తిలో జైపాల్ యాదవ్ అవుట్, మళ్ళీ ఒక అగ్రకుల సామాజిక వర్గానికి సంబంధించి వచ్చారు. అంటే 14 మంది ఎమ్మెల్యేలు బీసీ ఎమ్మెల్యేలు ఇద్దరే. ఒకరు ముదిరాజు బిడ్డ శ్రీహరి, అదేవిధంగా ఒకరు రజక బిడ్డ శంకర్. 14 మందిలో ఇద్దరు ఉంటే ప్రజాస్వామ్యం ఎట్లయితుంది? అందుకనే సరి చేయండి అని మేము అంటున్నాం. తెలంగాణ కోసం గజ్జగట్టి పాట పాడింది మేము, మా ఏపూరి సోమన్న పాడింది. ఇవాళ దునికి ధూమ్ధాం చేసింది మనం, బోనం ఎత్తుకుంది మనం, సకల జనుల సమ్మె చేసింది మనం. ఇంతెందుకు ఎవ్వడి అయినటువంటి ప్రాణాలు 1100 మంది బలిదానాలు చేసింది బీసీ బిడ్డలే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలా పుట్టలు ఎవరు పెడతారు? పుట్టలు అందరూ ఏమనుకుంటారంటే పాము జొరబడితే పాము పెట్టింది అనుకుంటారు. కానీ పుట్ట పాము పెట్టదు. చీమలు అన్ని కలిసి కష్టపడి కష్టపడి ఒక్కొక్క రాయి రప్ప తీసుకొని పుట్ట పెడితే నాగువాము పోయి అలా జొర్రుతుంది. ఆ నాగువాము జొరినట్టు బీసీల కోటాలో, బీసీ అసెంబ్లీ స్థానాల్లో నాగువాము లెక్క జొర్రిర్రు. దయచేసి బయటికి వెళ్ళండి, బీసీ బిడ్డల్ని చట్టసభల్లోకి పంపండి.
ఇలా పేరుకే బీసీ కులగణన అంటున్నారు, బీసీ కులగణన అంటున్నారు. స్వాగతిస్తున్నాం, రాహుల్ గాంధీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు ఏ పార్టీతో సంబంధం లేదు, మేము ఎవరికి ఒత్తాసు పలకవలసిన అవసరం లేదు. కానీ బీసీ కులగణన పేరు మీద బీసీలకు టికెట్లు ఇవ్వాలి, కానీ బీసీలకు టికెట్లు ఇస్తలేరు. ఇంతెందుకు, దేవరకద్ర నియోజకవర్గం అత్యధికంగా సగర ఉప్పరులు గోరేటంకన చెప్పాడు, 49,000 మంది లెక్క పెడితే సగర ఉప్పర ఓట్లున్నాయి దేవరకద్రలో. చివరికి ఓడిపోయే పార్టీలు కూడా సగరులకు ఇస్తలేరు. ఓడిపోయిన పార్టీలు కూడా మేము ఓడిపోతే ఓడిపోని కానీ మేము ఆయనకే ఇస్తాం, రెడ్డి సామాజిక వర్గానికే ఇస్తాం, మేము బీసీసీఎం అన్న ఆయనకే ఇస్తాం, మేము తెలంగాణ ఉద్యమం పేరుతోటి వచ్చిన ఆయన ఆయనకే ఇస్తాం, మేము అధికారంలోకి వస్తానని చెప్పినటువంటి పార్టీ కూడా ఆయనకే ఇస్తాం. మరి ఒక్కరు కూడా మైక్ దొరికితే దంచుతారు, మనం మీటింగులు పెడితే మాట్లాడతారు, టికెట్లు ఇవ్వమంటే మాత్రం ముఖం చాటేస్తారు. ఇది మారాలే. ఇవాళ ఖచ్చితంగా 100% మనం ఐక్యం కావాలి. రేపు 2024లో ఇవాళ పాలమూరులో 6 అసెంబ్లీ స్థానాలను మనం కైవసం చేసుకోవాలి. అప్పుడే మనకు రాజకీయ అధికారం వస్తుంది అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే ఒక్కరు కూడా బీసీ ముఖ్యమంత్రులు కాలే, 28 మంది ముఖ్యమంత్రులు అయ్యారు. 28 మందిలో ఒక్కరు కూడా బీసీ కాలే. కాబట్టి 2028లో ఔరేక్ దక్కా తెలంగాణ పక్కా అని అప్పుడు అన్నారు, ఇప్పుడు అందాం ఔరేక్ దక్కా బీసీ ముఖ్యమంత్రి పక్కా అనే నినాదంతో పోదామని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. చివరిగా చెప్తున్నా, నేను చివరిగా చెప్తున్నా, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. మన తాత ఓటేశాడు, మన తాత బతుకు మారలే. మన తండ్రి ఓటేశాడు, మన తండ్రి బతుకు మారలే. మనం ఓటేస్తున్నాం, మన బతుకేమన్నా మారుతుందా? ఇవాళ ఇక్కడ వచ్చిన వాళ్ళకి నేను చెప్తున్నా, ఒక ఏళ్ళు పైకి లేపి చూపించండి, ఒక్కరికన్నా ఓ బంగారం ఉంగరం ఉందా చూపించండి. ఓరన్నా కనీసం ఒక 1000 రూపాయల ప్యాంట్ షర్ట్ అని వేసుకున్నారా? నీ తాత గడ్డపార పారబట్టుకునే, నీ అయ్యన్ని గడ్డపార పారబట్టుకునే, ఇప్పుడు మన గడ్డపార పారబట్టుకునే, మరి ఎన్నడు మారాలి? ఎప్పుడు మారాలి? మారాలంటే ఒక్కటే, మన చేతుల వజ్రాయుధం లాంటి ఓటు హక్కు ఉన్నది. ఆ ఓటును వజ్రాయుధంగా చేసుకుని, ఆ ఓటును వజ్రాయుధంగా చేసుకుని బీసీ బిడ్డల్ని అసెంబ్లీ పంపించి మన తలరాత మనమే మార్చుకోవాలి అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. సగర ఉప్పర సంఘం మన శేఖరన్న, అంతకుముందు నర్సన్న బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. బీసీలలో మంచిగా చైతన్యం ఉన్న కులం సగర ఉప్పర కులం. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా, రేపు ఇప్పుడు కులగణన జరుగుతుంది, ఏప్రిల్లో లోకల్ బాడీ ఎన్నికలు వస్తాయి. లోకల్ బాడీ ఎన్నికలన్నా మీరు అనుకోవచ్చు మళ్ళా ముఖ్యమంత్రి ఎమ్మెల్యే దగ్గర పోయి సీనన్న సర్పంచ్ కాడికి వస్తున్నాని. నేను అంటున్నా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి డైరెక్ట్గా అయిందా? గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జడ్పీటీసీ అయ్యాడు, ఎమ్మెల్సీ అయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడు, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు. మనం కూడా ఒక గ్రామంలో ఒక పెద్ద మనిషి పిలిచిండట, అరే బాబు నువ్వు సర్పంచ్ అవుతావా, 10 తులాల బంగారం కావాలని. మనోడు ఎమ్మటే నెత్తి కొక్కుని వెంటనే, ఏ నాకు 10 తులాల బంగారం వద్దు, అది నాకు సర్పంచ్ పదవి వద్దు, 10 తులాల బంగారం కావాలన్నాడట. అదే ఓ పెద్ద కులపాయన పిలిచి నీకు 10 తులాల బంగారం కావాలన్నా సర్పంచ్ పదవి కావాలంటే, నాకు 10 కిలోల బంగారం కూడా వద్దు, నాకు సర్పంచ్ పదవి ముఖ్యం, నా ఊరు మీద నా ఊరి పీట మీద నేను కూర్చోవాలన్నాడట. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఎవరు దయా దాక్షణాల మీద ఇచ్చినా ఇయ్యకపోయినా సర్పంచ్ ఎన్నికలు పార్టీ గుర్తుల మీద జరగాయి. నేను దయచేసి చెప్తున్నా, సర్పంచ్లుగా మీరు నిలబడండి. మీరు నిలబడకపోతే ఇతర బీసీ కులాలను నిలబెట్టండి, ఎంపీటీసీగా నిలబడండి, జడ్పీటీసీ నిలబడండి. అంతిమంగా చిన్న చిన్నగా దారులు దారులు పోయి మనకు రాజకీయ అధికారం వస్తుంది, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మన బతుకులు మారుతాయి. ఈ పాలమూరు కాదు, తెలంగాణ రాష్ట్ర.